Good morning, children.
Good morning, sir.
నేను మీకు ఇక్కడ ఒక చిన్న కథ ఇచ్చాను, నాలుగు లైన్లు. ఈ కథను చదివి ఈ కథలో ఉన్న పదాల్లో సరళ పదాలు ఇక్కడ గుర్తించాలి, గుణింత పదాలు ఇక్కడ గుర్తించి రాయాలి, ద్విత్వ పదాలు అక్కడ రాయాలి. ఓకేనా? ముందుగా సరళ పదాలు అంటే ఏంటో మనం తెలుసుకుందాం, గుణింత పదాలు అంటే ఏంటో తెలుసుకుందాం, ద్విత్వ పదాలు అంటే ఏంటో తెలుసుకుందాం. గత క్లాసులో ఇవన్నీ మనం నేర్చుకున్నాం. సరళ పదాలు అక్షరమాలలో ఉన్న అక్షరాలతో తయారైన పదాలు. ఆ నుండి బండీరా వరకు ఉన్న అక్షరాలతో తయారైన పదాలను సరళ పదాలు అంటారు. అవునా? చూద్దాం, ఆ నుండి బండీరా వరకు ఉన్న అక్షరాలతో ఏర్పడే పదాలు ఇందులో ఏమున్నాయి చూద్దాం. ఒక, ఒక సరళ పదం. అగైన్ ఒక, మళ్ళీ వచ్చింది ఒక. ఈగ, ఈగ. రెండవ లైన్ చూద్దాం. ఎగరడం, ఎగరడం. నడవడం. పలక, పనస. మరల పలక, పనస. వీటిని మనం సరళ పదాల్లో రాయాలి. ఓకేనా? మీరు నోట్స్లో తర్వాత రాస్తారు. ఇప్పుడు గుణింత పదాలు. గుణింత పదాలు అనగా తలకట్టు నుండి విసర్గ వరకు ఆ గుర్తులు ఉపయోగించి రాసే పదాలను గుణింత పదాలు అంటారు. ఉదయాన్నే మనం గుణింత పదాలకు సంబంధించి ఒక కృత్యం చేసుకున్నాం. గుణింత పదాలు యాక్టివిటీ చేసుకున్నాం లేదా? చూద్దాం, చూడండి. తలకట్టు నుండి విసర్గ వరకు ఉండే గుర్తులతో వచ్చే పదాలే గుణింతాలు. అవి ఏమున్నాయి? అడవిలో, ఇది గుణింత పదం. దోమ, ఉండేవి, వాటికి, దీర్ఘము గుడి గుడి, దీర్ఘము గుడి దీర్ఘం. కానీ, రాలేదు, బడికి, తీసుకుని, దారిలో, కనిపించింది, పండు. ఇవన్నీ కూడా గుణింత పదాలు. అవి ఇక్కడ మనం రాయాలి. మీరు తర్వాత రాయండి. ఇప్పుడు ద్విత్వ పదాలు. ద్విత్వ పదం అనగా ఒక హల్లు కింద అదే హల్లుకు సంబంధించిన ఒత్తు రావడాన్ని అది ద్విత్వాక్షరం అంటారు. ఆ అక్షరాలతో వచ్చే పదాలు ద్విత్వ పదాలు. ఏ హల్లు అయితే ఉందో, అనగా ఏ అక్షరం అయితే ఉందో ఆ అక్షరానికి సంబంధించిన ఒత్తే కింద రావాలి. చూద్దాం. వచ్చును, చా కింద చావత్తు, వచ్చును.
ఇది ఒక ద్విత్వ పదం. ఈ లైన్ లో వెళ్ళాయి, అళ్ళా కింద అళ్ళావత్తు, అళ్ళావత్తు. చెట్టు, టా కింద టావత్తు. పక్కన, టా కింద కావత్తు. పెట్టి, టా కింద టావత్తు. తిన్నాయి, నా కింద నావత్తు. ఇవి ద్విత్వ పదాలు. వీటిని మనం ద్విత్వ పదాల జాబితాలో రాయాలి. ఓకేనా? అర్థమైందా? సరళ పదాలు, గుణింత పదాలు, ద్విత్వ పదాలు. సరళ పదాలు అనగా ఆ నుండి బండిరా వరకు ఉండే అక్షరాలతో ఏర్పడే పదాలు. గుణింత పదాలు అనగా తలకట్టు నుండి విసర్గ వరకు ఉండే గుర్తులతో వచ్చే పదాలు. ద్విత్వ పదాలు అనగా ఒక అక్షరం కింద ఆ అక్షరానికి సంబంధించిన ఒత్తుతో వచ్చిన పదాలు. అదే అక్షరంతో రావాలి ఒత్తులు కూడా. అటువంటి పదాలను ద్విత్వ పదాలు అంటారు. ఓకే, అర్థమైందా? చేయగలరు కదా? రైట్.